Audio Jungle.
మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులైన శ్రీ రవీందర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థినులని పాత్రను పోషిస్తున్నటువంటి వాళ్ళలో అమ్మాయిల సంఖ్యే ఎక్కువగా ఉంటుంది గవర్నమెంట్ స్కూళ్ళలో ఈ మధ్య కాలంలో. మరి ఆ అమ్మాయిలని కనుక ఎంపవర్మెంట్ చేస్తే, ఒక ఇంట్లో చదువుకున్నటువంటి తల్లి ఉన్నట్లయితే ఆ కుటుంబము బాగుపడుతుంది, కుటుంబంతో పాటు సమాజం బాగుపడుతుంది. ఒక తల్లి కనుక చదువుకున్నట్లయితే మరి వంద మంది గురువులకు సమానంగా ఉంటుంది. కాబట్టి సొసైటీ త్వరగా అభివృద్ధి చెందడానికి వీలు పడుతుంది. సో మరి మీ ప్రధాన ఉద్దేశంలో ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఆ, ఉండడం జరిగింది. ఈ వీటికి సంబంధించినటువంటి ఇంకా ముఖ్యమైనటువంటి ఏమైనా ఉన్నట్లయితే మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మరియు విద్యార్థినులకు మరియు మీడియా మిత్రులకు, మా యొక్క హ్యూమన్ రైట్స్ మెంబర్స్ అందరికీ నమస్కారములు. ఈరోజు మేము వంగపహాడ్ ప్రైమరీ స్కూల్లో ఇన్ఛార్జ్ అయినటువంటి కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. మా యొక్క హ్యూమన్ రైట్స్ ఎన్జిఓ ఇది మా యొక్క స్థాపించి టూ ఇయర్స్ అవుతుంది. మేము ప్రత్యేకంగా మేము ఎడ్యుకేషన్ అండ్ విద్య, వైద్యం విద్య గురించి మేము స్పాన్సర్ చేసి మేము ప్రతి ఒక్క విలేజ్ విలేజ్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ కార్యక్రమాలు చేస్తున్నాము. మెయిన్గా మేము కాన్సెప్ట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ మేము ఎంచుకొని మెయిన్గా నోట్ బుక్స్ పంపకాలు వీటిని చేయాలనే ఉద్దేశంతో మా యొక్క టీం మెంబర్స్ కూడా మాకు సహకారంతో మేము దీనికి ముందంజోడి మా యొక్క ఇన్ఛార్జ్ అయినట్టు కుమార్ గారికి, జనరల్ సెక్రటరీ వేణు గారికి దీనికి మేము వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే ఇక ముందు మేము ప్రతి ఒక్క ఇయర్ ఇయర్ ఏ ఏ ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇదే ప్రతి ఒక్క స్కూల్లో మేము వచ్చి మా యొక్క ఆర్గనైజేషన్ అనేది మీకు నోట్బుక్స్ పంపకాలకు, ఇంకా ముందు ముందు ఉండే షూస్ కానీ, ఇంకా కొన్ని కొన్ని వెగ రాని ప్రభుత్వం నుంచి రాని ఫలితాలు ఉంటే వాటికి కూడా మేము ముందంజ మా నుండి సహకారం చేస్తామని మా సంస్థ నుంచి వెళ్ళి మీకు తెలియజేస్తున్నాం.
సార్ ఇలా మేడం మీకు అన్ని విద్యార్థుల ఫోటోకు ఫోటో దింపిస్తాం. ఓకేనా సార్? అన్నీ ఇక్కడ మీరే చేస్తాం మేడం. మేడం ఒక స్లేట్, ఒక పెన్సిల్, ఒక రబ్బర్, ఒక చాక్ మార్క్, రెండు నోట్బుక్స్, ఒక కంపాస్ బాక్స్, ఒక పెన్, రెండు పెన్నులు.
ఉన్నాడు అది కాదా? అది కాదా? టీవీలో టీవీలో.